శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. జన్మజన్మల దరిద్ర బాధలన్నీ పోగొట్టే padikasu nathar ఆలయ విశిష్టత ఏంటో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. తీవ్రమైన ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కొంటున్న వాళ్ళు ఆ ఆర్థిక ఇబ్బందుల నుంచి బయటపడాలన్నా, భయంకరమైన అప్పుల సమస్యలు తొలగింపజేసుకోవాలన్నా, రావాల్సిన ధనం సకాలంలో రావాలన్నా, వృధా ఖర్చులు తొలగింపజేసుకోవాలన్నా, జీవితం మొత్తం డబ్బుకు లోటు లేకుండా ఉండాలన్నా తమిళనాడులో కుంభకోణానికి 8 కిలోమీటర్ల దూరంలో ఉన్న padikasu nathar ఆలయ దర్శనం చేసుకోవాలి. తమిళనాడులో కుంభకోణం నుంచి 8 కిలోమీటర్ల దూరంలో అలగపుత్తూరు అనే పేరు కలిగిన ఒక ఊరుంది. ఆ అలగపుత్తూరులో ఉన్న పరమేశ్వరుడి పేరు స్వర్ణపురీశ్వరుడు. ఈ స్వర్ణపురీశ్వరుడు అని పిలువబడే పరమేశ్వరుణ్ణి పడికాసునాథర్ అనే పేరుతో పిలుస్తారు. దానికి కారణం ఏంటంటే, ఈ దేవాలయంలో ఉన్న శివుడికి తీవ్రమైన ఆర్థిక ఇబ్బందులు ఉన్న తరుణంలో కూడా ఆలయ పూజారి ప్రతిరోజు అర్చన చేస్తూ ఉండేవాడు. అయితే ఈ శివుడున్నటువంటి ప్రదేశంలో తీవ్రమైనటువంటి కరువు కాటకాలు వస్తాయి. అలాంటి పరిస్థితుల్లో శివుడికి అర్చనలు చేయటం, అభిషేకం చేయటం సాధ్యపడదు. అటువంటప్పుడు ఒకరోజు రాత్రిపూట శివుడు పూజారి కల్లో కనిపించి, రేపటి నుంచి ప్రతిరోజు కూడా ఆలయ ప్రాంగణంలో ఉన్న మెట్టు మీద ఒక బంగారు నాణెం ఉంటుంది. ఆ బంగారు నాణెం ఉపయోగించి నాకు అర్చనలు అభిషేకాలు చేయమని ఆలయ పూజారికి స్వప్నంలో శివుడు చెప్తాడు. ఆలయ పూజారి ఉదయం నిద్రలేచి స్నానం చేసి దేవాలయానికి రాగానే ప్రాంగణంలో మెట్టు మీద బంగారు నాణెం కనిపిస్తుంది. ఆ రోజు నుంచి ప్రతిరోజు కూడా పూజారి దేవాలయానికి రావటం, మెట్టు మీద బంగారు నాణెం కనిపించడం, ఇది జరుగుతూ ఉంటే ఆ బంగారు నాణేల ప్రభావం వల్ల శివుడికి బ్రహ్మాండంగా పూజలు అభిషేకాలు పూజారి చేయటమే కాకుండా ఆ బంగారు నాణేల సహాయంతో ఆ ప్రాంతంలో ఉన్న కరువు కాటకాలన్నీ కూడా తొలగింపజేశాడు. ఇది స్థల పురాణం మనకు చెప్తోంది. అందుకే ఈ పరమేశ్వరుణ్ణి స్వర్ణపురీశ్వరుడు అనే పేరుతో పిలుస్తారు. అంటే బంగారు నాణేలు అనుగ్రహించిన ఈశ్వరుడు అని అర్థం. పడి అంటే మెట్టు అని అర్థం. మెట్టు మీద శివుడి అనుగ్రహం వల్ల రోజు ఒక బంగారు నాణ్యం కనిపించింది కాబట్టి ఈ శివుణ్ణి పడికాసునాథర్ అనే పేరుతో పిలుస్తారు. చాలా శక్తివంతమైన ఆలయం. జీవితంలో ఒక్కసారైనా సరే తమిళనాడులో కుంభకోణం నుంచి 8 కిలోమీటర్ల దూరంలో ఉన్న అలగపుత్తూరు వెళ్ళి అలగపుత్తూరులో ఉన్నటువంటి స్వర్ణపురీశ్వరుడు పడికాసునాథర్ని దర్శనం చేసుకోండి. అయితే ఈ ఆలయానికి వెళ్ళినప్పుడు మీరు ఒక ప్రత్యేకమైన విధి విధానం పాటించాలి. ఆ విధి విధానం ఏంటంటే, ఆలయ పూజారికి మీరు సరి సంఖ్యలో రూపాయి నాణేలు ఇవ్వాలి. మీ దగ్గర ఉన్నటువంటి రూపాయి నాణేలు, రూపాయి బిళ్ళలు సరి సంఖ్యలో 2, 4, 6, 8, 10, 12, 14, 16, 18, 20 మీ ఇష్టం ఎన్నైనా సరే సరి సంఖ్యలో రూపాయి నాణేలు ఆలయ పూజారికి ఇస్తే ఆలయ పూజారి ఆ రూపాయి నాణేలు శివుడి దగ్గర నుంచి పూజ చేసి బేసి సంఖ్యలో మీకు ప్రసాదంగా ఇస్తాడు. 1, 3, 5, 7, 9, 11, 13, 15 అలా బేసి సంఖ్యలో రూపాయి నాణేలు మీకు శివప్రసాదంగా ఇస్తాడు.
అలా శివప్రసాదంగా ఇచ్చినటువంటి బేసి సంఖ్యలో వచ్చిన రూపాయి నాణాలు తెచ్చుకొని మీరు ఇంట్లో పూజ గదిలో కానీ ధనం దాచుకునే బీరువాలో కానీ పెట్టుకోండి. జీవితం మొత్తం ఆర్థికంగా ఇబ్బందులు ఉండవు, డబ్బు సమస్యలు ఉండవు, ఐశ్వర్యవంతులవుతారు, ధన కనక వస్తువాహన ప్రాప్తిని సిద్ధింపజేసుకోవచ్చు. కాబట్టి తమిళనాడులో ఉన్నటువంటి ఈ పడికాసునాథర్ ఆలయ దర్శనం చేయండి, విశేషమైన శుభ ఫలితాలు సిద్ధింపజేసుకోండి. దైనందిన జీవితంలో మీకు కలిగేటటువంటి అనేక రకాలైన ఆధ్యాత్మిక సందేహాలకు సమాధానాలు తెలుసుకోవాలనుకుంటున్నారా? మన సంస్కృతి సంప్రదాయాలు, ఆచార వ్యవహారాలకు సంబంధించిన ముఖ్యమైన విధి విధానాల గురించి తెలుసుకోవాలనుకుంటున్నారా? పండుగల్లో దాగి ఉన్న పరమార్థాల గురించి తెలుసుకోవాలనుకుంటున్నారా? సమస్యలకు సులభమైన చక్కటి పరిష్కార మార్గాల గురించి తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే Machiraju Bhakti ఛానల్ తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ లైక్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ వీడియోస్ 10 మంది మిత్రులకు షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ సింబల్ని ఒకటి మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.